విశాఖలో వర్కింగ్ జర్నలిస్టుల సంక్షేమానికి 10 లక్షలు ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ యూనియన్ సంక్షేమ నిధిని ఏర్పాటు చేస్తున్నట్టు యూనియన్ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు డాక్టర్ కంచర్ల అచ్యుతరావు పేర్కొన్నారు. విశాఖలోని పబ్లిక్ లైబ్రరీలో డాక్టర్ చిరంజీవి కళాపీఠం ఆధ్వర్యంలో ఏపీజేయు గౌరవాధ్యక్షులుగా నియమితులైన సందర్భంగా డాక్టర్ కంచర్లకు భారీ సత్కారం, ఘన సన్మానం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ కంచర్ల మాట్లాడుతూ సమాజంలో నాలుగవ స్తంభంగా ఉన్న జర్నలిస్టులు, మీడియా లేకపోతే బాహ్య ప్రపంచంలో ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదన్నారు. నిత్యం సమాజ శ్రేయస్సు కోసం పనిచేసే జర్నలిస్టులున్నా మీడియా అన్నా తనకు ఎనలేని అభిమానం అన్నారు. అందుకే జర్నలిస్టుల సంక్షేమానికి 10 లక్షల రూపాయలను ఏపీజేయు ద్వారా సంక్షేమ నిధి ఏర్పాటు చేసి వాటి ద్వారా జర్నలిస్టుల సంక్షేమం చేపట్టనున్నారు. అంతేకాకుండా జర్నలిస్టుల ఆరోగ్యానికి భరోసా ఉంటామన్నారు. అదేవిధంగా ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాలు నిరంతరం కొనసాగుతాయని వివరించారు. 2-3 రోజుల్లోనే జర్నలిస్టులకు ఏ తరహా సంక్షేమం చేస్తామనే కార్యాచరణ ప్రకటిస్తామన్నారు.
Thank you so much.
కళాకారులందరికీ కళాభివందనాలండి. నా పేరు ఈరోజు బాలు, ఈరోజు దినపత్రిక MD and chief editor. మీ అందరికీ ఒక విషయం చెప్పాలని నేను ఈ స్టేజ్ మీదకి వచ్చాను.